Telugu digital media network లో పొలిటికల్ కేటగిరీలో నంబర్ వన్ కేవలం డెబ్బై రెండు గంటల్లో కోటి యాభై లక్షల వ్యూస్ పైగా పాపులర్ టీవీ నెట్వర్క్.
జగన్మోహన్ రెడ్డి సంక్షేమ కార్యక్రమంలో పోయాడు. జిల్లా జిల్లాలో అన్ని జిల్లాల్లో మెయిన్గా ఉన్నాడు. రేపు రాబోయే ఎలక్షన్లో జగన్మోహన్ రెడ్డి మా సునీల్ కలుస్తాడు. పూతలపట్టు చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజక నియోజకవర్గంలో
ఓటు వచ్చే ఎన్నికల్లో
జగన్ జగన్కే vote. Jagan Jagan fan fan
Jagan sir వచ్చేది, జగన్ సారే, వైఎస్ఆరే జగన్.
మా ప్రాణం పోయినా కూడా జగనే, మా ప్రాణం పోయినా జగనే. ఈసారి జగన్ గెలిచల్లా chandrababu naidu
మళ్ళా కూర్చుంటాడు జగన్ సారు. జై జగన్. ఫుల్ మెజార్టీ, అప్పటికంటే ఎక్కువే ఇప్పుడు. జాలాపురం, జాలాపురం.
నూట ఇరవై సీట్లు గెలుస్తాం, నూట ఇరవై సీట్లు గెలుస్తాం. జై జగన్, జై జగన్, జై వైఎస్ఆర్.
పక్కా జగన్ గెలుస్తాడు, జగనే హండ్రెడ్ పర్సెంట్ గెలిచాడు, గెలిచాడు. ఎవరైనా సరే ఎందుకు చేయలే, ఎందుకు చేయలే చెప్పు, ఎందుకు చేయలే, ఏం చేయలే? రామని ఎవరో చేయని వాళ్ళని రామని చెప్తాను. ఎవరు ఎందుకు చేయలే? సీట్ అయితే చెప్పిన గెలుస్తాడు, హండ్రెడ్ పర్సెంట్ గెలుస్తాడు, మొత్తానికి గెలుస్తాడు. జై జగన్, జై జగన్.
నూట ముప్పై సీట్లు వస్తాయి guarantee, okay,
Seventy five one seventy five. జై జగన్, వన్ సెవెంటీ ఫైవ్, జై జగన్.
వచ్చే ఎన్నికల్లో ఓటు ఎవరికి వేస్తున్నావు?
జగన్కు ఓటు. పనులు అట్లా ఉండాలి, చేస్తాడు అని.
ఈరోజు ఏమి సభ సభ
మీటింగు, జగన్ మీటింగు ముదిగుబ్బ. మూడు బస్సులకు వచ్చినాం. గెలుస్తాడు, గెలుస్తాడు, గెలిచేదేమో చెప్పగారు అంటా అంటారు అంతే, గెలుస్తాడు గెలుస్తాడని. గెలిచేదేమో జగనే. మా ఎమ్మెల్యే కేతిరెడ్డి గెలుస్తాడు, బాగా చేస్తాడు, గెలుస్తాడు. ఎందుకు ఓటంటే అభివృద్ధి అట్లుంది. ఏ ప్రతి ఒక్క ఇంటికి అమ్మఒడి వస్తుంది, నలభై ఐదేళ్ళు వస్తుంది, పింఛన్లు వస్తున్నాయి, బాగా ఇస్తాడు, అవుతుంది, నాకు బాగా ఇస్తాడు. ఏ చెప్తాడు అందరికీ చెప్తాడు.